మరోవైపు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో భేటీ, పార్టీ మారతారన్న ప్రచారంపై బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వివరణ ఇచ్చారు. పార్టీ మారుతున్నట్లు వస్తున్న వార్తల్ని మూకుమ్మడిగా ఖండించారు. తాము ఎవరితోనూ చర్చలు జరపడం లేదన్నారు. ప్రోటోకాల్ ఎస్కార్ట్ ఇవ్వడం లేదని సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఫిర్యాదు చేశామన్నారు. దీంతో పాటు ఉమ్మడి మెదక్ జిల్లా సమస్యలపై కూడా చర్చించామని తెలిపారు. తమంతా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నాయకత్వంలోనే పనిచేస్తామని అన్నారు. అసలు తమకు పార్టీ మారే ఉద్దేశం లేదని, కొందరు కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారని ఫైర్ అయ్యారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు.
మాకు గౌరవానికి అప్రతిష్ట పాలు చేసేటువంటి కార్యక్రమాలు ఎవరు చేసినా మేము డిఫర్మేషన్కి పోతా అని చెప్పినాను. జిల్లాకు సంబంధించిన అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాం కాబట్టి మేము వెళ్ళినాం. వెళ్ళి మాట్లాడినంత మాత్రం పార్టీ మారుతున్నాం అనేది మాత్రం తప్పు. అటువంటిది కన్ఫ్యూజన్ క్రియేట్ చేయొద్దు. ఇక్కడికి పులిస్ స్టాప్ పెడితే బాగుంటుంది. ఇక మీద దాన్ని ఇంకా రాంగ్గా ఇంటర్ప్రెట్ చేయొద్దు అని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను.
లెటర్లు ఉండే ముఖ్యమంత్రి గారి. సరే ఫోన్ చేస్తే ఆయన ఆయన నేను నిన్ననే మొన్న నిన్న మొన్న లేడు కాబట్టి ఈరోజు రమ్మంటే పోయినాము, ఇచ్చినాం, వచ్చినాం. అంతే తప్ప ఆడ పెద్ద దాన్ని ఏదో టీ కప్పుల తుఫాన్ లాగా చేస్తే ఎట్లా? మీరు పార్టీకి మా మీద పూర్తిగా విశ్వాసం ఉంది. మేము ఏం చేసినా మా పార్టీకి మమ్మల్ని ఏం ఆబ్జెక్షన్ చెయ్యదు. మేము తప్పు ఎవరు మాట్లాడారు, ఎవ్వరు మాట్లాడలేదు. మీ మీడియా వాళ్ళే మీరు దీన్ని పెద్ద చేస్తారు. మాకు ఫుల్ పబ్లిసిటీ ఇచ్చారు. ఎన్ని కోట్ల ఒక కోటి రూపాయలు ఇస్తే కూడా రాని పబ్లిసిటీ మాకు ఫ్రీగా ఇచ్చారు. సంతోషం మీడియా మిత్రులకు కూడా.
మేము రేవంత్ రెడ్డి గారిని నిన్న కలుసుకోవడం ఒకటేసారి కాదు, ఇంకా వంద సార్లు కలుస్తాం. తప్పేంటిది? మొన్న రేవంత్ రెడ్డి గారు మోదీ గారిని సెంట్రల్ మినిస్టర్ అందరూ కలిసిండు రాష్ట్ర అభివృద్ధి కోసం. మా నియోజకవర్గ అభివృద్ధి కోసం వంద సార్లు కాదు వెయ్యి సార్లు కలుస్తాం. తప్పేంటిది? కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ మేము బతికినంత కాలం టీఆర్ఎస్ పార్టీని విడేది లేదు. ప్రజలు మమ్మల్ని ఎన్నుకోబడ్డ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు, మినీ ఇండియాగా మారి ఉన్న పటాన్చెరు నియోజకవర్గ ప్రజల కోసం ఎక్కడికైనా పోతాం, ఏమైనా చేస్తాం, డబ్బులు తీసుకొస్తాం, అభివృద్ధి చేస్తాం. కాబట్టి దానికి ఎక్కడ శంకించవలసిన అవసరం లేదు. దయచేసి నిన్న వచ్చిన వార్తలన్నీ ఖండిస్తూ ఉన్నాం.
ప్రజల గురించి ఉన్నాం కాబట్టి మేము ప్రజల తరపు నుంచి ఇవన్నీ కూడా అడగడానికి పోయినాం కాబట్టి దీంట్లో మరి రాజకీయము అది కాదు. మేము మరి ముఖ్యంగా నేను పుట్టిందే ఈ పార్టీలో, చచ్చిందాక ఇక్కడే ఉంటాం కాబట్టి నేను వేరే పార్టీకి పోయే అవసరం లేదు మాకు. అందుకే మేము ప్రజల గురించి పోవాలనే ఉద్దేశంతో పోయాం కాబట్టి దీన్ని మేము అందరం కూడా నిన్న రకరకాలుగా ఏదైతే మరి వస్తున్నాయో టీవీలో కానీ లేదంటే ప్రెస్లో కానీ నేను కూడా ఖండిస్తాం.